చామంతి మొక్కలు, బంతి మొక్కలు చక్కగా పూత స్టార్ట్ అయ్యే స్టేజ్ అండి ఇది. మనకి ఈ టైంలో చిన్ని చిన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇవాళ ఈ వీడియోలో
చూద్దామండి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra Gardens స్వాగతం అండి. ఇక శీతాకాలం మొదలవ్వబోతుంది. ఈ టైంలో మనం కొంచెం జాగ్రత్తగా చామంతి మొక్కలు, బంతి మొక్కలు పెంచామనుకోండి, ఇక శీతాకాలం అంతా మన గార్డెన్లో నిండుగా విరబూసండి. కంటికి ఆహ్లాదకరంగా చాలా చాలా బాగుంటాయి కదండి. మనం చామంతి మొక్కలు పెంచుకునేటప్పుడు అంటే ఒక కుండీలో కొద్దిగా చిన్న చిన్న బాల్కనీస్లో పెంచుకునేవారైనా, లేదంటే పెద్ద పెద్దగా గార్డెన్స్లో పెంచుకునేవారైనా చిన్న చిన్ని జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, ఆ జాగ్రత్తలతోటి చక్కగా నిండుగా విరబూసేలాగా చేసుకోవచ్చు. ఈవేళ చామంతి మొక్కలు అలాగే బంతి మొక్కలు మనం ఒకటి రెండు మొక్కల నుంచి ఎక్కువ ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి అనేది ఇదివరకు నేను వీడియోలో చూపించాను, మరొకసారి చూపిస్తాను. చూపించి చిన్న చిన్న చీడపీడలకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వాటికి పోషకాలు ఈజీగా ఎలా అందించవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దామండి. చామంతి మొక్కలకి వేరు వ్యవస్థ చక్కగా పరుచుకునేలాగా కొంచెం పెద్ద పాట్, అంటే నేను ఇది 10 ఇంచెస్ పాట్ అండి, 12 ఇంచెస్ పాట్లో కూడా వేసుకోవచ్చు. నేను 10 ఇంచెస్ పాట్ అంటే ఎక్కువ మొక్కలు అయితే కనుక మనం 12 ఇంచెస్ పాట్ యూస్ చేయొచ్చు. అది కూడా మనం కొంచెం కిందగా మట్టి ఉండేలాగా నాటుకుంటూ మొదలు పెట్టండి. కొంచెం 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 మట్టి వేసుకుంటూ వస్తాయండి, మొక్క హెల్తీగా పెరుగుతుంది. అంటే ఆల్రెడీ ఇవన్నీ నేను నార్లు వీడియోలో చెప్పేశాను, అంటే ఒకసారి కొత్తగా చూసేవారికి ఆ కన్ఫ్యూజన్ లేకుండా నేను చెప్పేస్తున్నాను అనమాట. అలాగే ఈ చిగుళ్ళు అవి ఉంటాయి కదండి, ఆ చిగుళ్ళు మనం జస్ట్ తుంచేసి ఆ కిందాకులు తీసేసి మట్టిలో గుచ్చేసామనుకోండి, కొత్త మొక్కల కింద డెవలప్ చేసేసుకోవచ్చు. అలాగా ఈ చామంతి, బంతి ఈ రెండు కూడా జస్ట్ ఇలా తుంచండి. ఈ కిందాకులు రెండు తీసేసండి, మట్టిలో నాటేసామనుకోండి చక్కగా మళ్ళీ ఈజీగా కొత్త మొక్క కింద ప్రాపగేట్ అయిపోతుంది. ఈ బంతి అయినా అంతేనండి, జస్ట్ దీనికి కింద మొత్తం 4 ఆకులు తీసేసాను. జస్ట్ మట్టిలో కొంచెం గుచ్చేసండి, అంటే కణుపులు ఉంటాయి కదా మనం ఆకులు తీసిన భాగాలు, ఆ ఆకులు తీసిన భాగం మట్టిలోకి వెళ్ళిపోవాలండి. అలాగే మనం ఈ చామంతి మొక్కలు, బంతి మొక్కలు ఏదైనా సరే చిగుళ్ళు తుంచేయాలండి. ఇదిగో చూసారా, కొద్దిగా మొక్క ఎదుగుతుంది కదా, ఎదుగుతున్నాక పైన ఓ 2 చిగుళ్ళు అలా కొద్ది కొద్దిగా అంటే 2 ఆకులు ఇలా తీసేయాలండి. తీసేస్తే ఎక్కువ కొమ్మలు వస్తాయన్నమాట, గుబురుగా వస్తుంది. ఇప్పుడు మీరు నర్సరీస్లో చూసారనుకోండి, చిన్న చిన్న కుండీల్లోనే గుబురుగా పూసేసి ఉంటాయి పూలు. ఏంటంటే వాళ్ళు కొంచెం చిగుర్లు ఇలా ఎదగనిస్తారండి, ఓ 2-3 ఆకులు వచ్చాక పైన ఇలా తుంచేస్తారనమాట. తుంచేసేసరికి ఇక్కడి నుంచి మళ్ళీ మీకు 2 కొమ్మలు వస్తాయి. అలా అంటే ఇలా మల్టిప్లై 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 అవుతూ మొక్క గుబురుగా తయారవుతుందండి. అందుకని ఈ చిగుర్లన్నీ కూడా మనం తీసేయాలి.
ఇదిగోండి ఇక్కడ కొంచెం పెద్ద చిగురు అనుకోండి, ఎక్కువ పెరిగిపోయింది అయితే మనం ఇలా కొత్త మొక్క కింద నాటేసుకోవచ్చు. అలాగే బంతికి కూడానండి, బంతికి కూడా పై చిగురు తీసేయాలి. ఇందాక ఇది బాగా పొడవుగా ఉంది కదండి, అందుకని తీసేసి కొంచెం ఎక్కువే తీసాను, అది నాటాను కూడా చూశారు కదా. ఇది చిన్నగా ఉంది కదా, కొంచెం జస్ట్ ఈ రెండు ఆకులు ఇలా తీసేయడం వల్ల అండి ఈ బంతికి కూడా ఎక్కువ కొమ్మలు వస్తాయన్నమాట. ఎక్కువ గుబురు వచ్చండి, ఎక్కువ పూత వస్తుంది మనకి. ఇలా కొంచెం కొంచెం పెద్దగా ఉన్నవైతే మనం పక్కన నాటేసుకున్నాం అనుకోండి, అవి కొత్త మొక్కల కింద కూడా మనకి ప్రాపగేట్ అయిపోతాయి. ఆ రకంగా చాలా ఈజీగా మనం ఒక మొక్క నుంచి చాలా మొక్కలు ప్రాపగేట్ చేసుకోవచ్చండి. ఈ ఆకులు ఉన్నాయి కదండి, ఈ ఆకుల్ని కొద్దిగా బెల్లం ముక్క వేసి 1 లీటర్ నీటిలో నానబెట్టేసి 1 వీక్ ఇలా ఉదయం సాయంత్రం క్లాక్ వైజ్లో తిప్పేశాకండి ఆ నీళ్లు మనం ఈ మొక్క అంతా తడిచేలాగా ఇచ్చామనుకోండి, చీడపీడలు కూడా రాకుండా ఉంటాయి. అలాగే ఈ చీడపీడలు రాకుండా ఉండడం కోసం, అంటే మనం చీడపీడలు అంటే ఎలా తెలుస్తుంది అంటే, మీరు చామంతి మొక్కలు ఇలా పెరుగుతున్నప్పుడు ఒకసారి బ్యాక్ సైడ్ ఇలా తిప్పి చూసారనుకోండి, ఈ కిందంతా తెల్లగా పట్టేస్తాయి అనమాట. మిల్లీ బగ్స్ అంటారు. అంటే ఇక్కడ మీకు చూపించడానికి కూడా నా మొక్కలకి ఏమీ కనపట్టలేదు. లేదంటే ఆకులు ముడుచుకున్నట్టు అయిపోతాయండి. దీన్ని వైరస్ ప్రాబ్లం అంటారు. ఏ ప్రాబ్లం అయినా సరే మీరు మజ్జిగ ఉంటుంది కదండి, పుల్లగా అవ్వాలన్నమాట ఆ మజ్జిగ. అంటే మనం ఒక 4-5 డేస్ ఇంట్లో ఒక మూలన పెట్టేసండి, మూత వేసేసి ఆ ఉదయం సాయంత్రం ఇలా తిప్పుతూ ఉంటేనండి అది బాగా పులిసిపోతుంది. దాంట్లో కొంచెం పసుపు వేసేసి మొక్కలకి శుభ్రంగా తడిచేలాగా చేసేసాం అనుకోండి, అంటే డైల్యూట్ చేయాలి. 1 లీటర్ నీటిలో మనం తయారు చేసుకున్నది మళ్ళీ ఇంకొక 4 లీటర్లు అంటే ఒక 5 లీటర్లు చేసుకునండి. చక్కగా మనం డైల్యూట్ చేసేస్తే చీడపీడలు పోతాయి, అలాగే పూత కూడా ఎక్కువ వస్తుందండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీరు ఈ కాయగూరల తుక్కులు ఉంటాయి కదండి, అటు క్యారెట్, బీట్రూట్, ఉల్లిపాయ ఏవైనా సరే, అలాగే పళ్ళ తుక్కులు అంటే బొప్పాయి, యాపిల్, అరటిపళ్ళు, ఈ తొక్కలు ఏవైనా సరే కొద్దిగా బెల్లం ముక్క వేసుకుని, అంటే మీ ఇంట్లో ఉన్న మొక్కలు ఒక 4 కుండీల్లో ఉన్నాయనుకోండి, 4 అరటిపళ్ళ తొక్కలు, జస్ట్ ఇంత బెల్లం ముక్క 1 లీటర్ నీళ్ళు, ఆ లీటర్ నీటిలో వేసేసండి. ఒక 4 డేస్ నుంచి ఏదైనా సరే 4 డేస్ నీడ నుంచుకోవాలండి. అది మజ్జిగ కావచ్చు, ఈ ఆకుకూరలది, కాయగూరలది ఏమైనా సరేనండి. చెప్పాను కదా, ఈ బంతాకులు అవి చూపించాను కదా మీకు. అలాగే పళ్ళవి కావచ్చు, లేదంటే ఇక్కడ మనకి గానుగుల దగ్గర తెలగపిండి అవి అమ్ముతారండి. అది ఆవచెక్క ఇవన్నీ మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. అటువంటివి ఏమైనా సరే ఫెర్మెంటేషన్ ఎలా చేయాలంటే 1 లీటర్ నీటికి కొద్దిగా వేసేసి దాన్ని చిన్న బెల్లం ముక్క వేసేసి, అంటే మనం ఎక్కువ క్వాంటిటీకి ఎక్కువ బెల్లం ముక్క వేసుకుంటాం, తక్కువ క్వాంటిటీ అయితే కొద్దిగా ఇవ్వండి ఎంత.
ఇంత బెల్లం ముక్క వేస్తాం. వేసేసి నానబెట్టేస్తామండి. ఉదయం సాయంత్రం మూత పెట్టేస్తాం పలచగా, అంటే పూర్తిగా క్లోజ్గా కాదు. దాన్ని మనం గరిటెతోటి అటు ఇటు ఇలా ఇలా ఒకటే క్లాక్ వైజ్లో తిప్పాలండి. ఉదయం సాయంత్రం తిప్పేసరికి ఒక 5 డేస్కి మీకు చక్కగా దాంట్లో ఉన్న సారం అంతా దిగుతుంది. అప్పుడు మీరు దాన్ని ఒక 5 రెట్లు వాటర్, 4 రెట్లు కానీ వేసుకో, అంటే మీరు ఆ క్వాంటిటీ దిగిన సారాన్ని బట్టి, అరటిపళ్ళు చిన్నవి అనుకోండి కొంచెం తక్కువ సారం దిగుతుంది కదండి, అలా దాన్ని బట్టి చూసుకుని మీరు మొత్తం మొక్క అంతా తడిచేలాగా ఇచ్చేయాలి, మొదళ్ళకి ఇచ్చేయాలి. ఇచ్చేసినప్పుడు అండి మొక్కకి చక్కగా సారం అందుతుంది. అంటే మనం ఇవన్నీ కూడా వృధాగా మనం పడేసేవే, ఈ పళ్ళ తొక్కలు, కాయగూర తొక్కలు ఇవన్నీని. అలాగే మజ్జిగ కూడా పులిసిపోయిందని మనం ఏమీ పడేయక్కర్లేదు. ఆ బెల్లం ముక్క అది వేస్తే అది లిక్విడ్ ఫెర్టిలైజర్ కింద ఉపయోగిస్తుంది. మీరు చల్లే ముందు పసుపు వేశారనుకోండి, లిక్విడ్ పెస్టిసైడ్ కింద ఉపయోగిస్తుంది. అంటే ఇప్పుడు మీకు పుల్ల మజ్జిగ అటు లిక్విడ్ ఫెర్టిలైజర్ కింద, లిక్విడ్ పెస్టిసైడ్ కింద కూడా ఉపయోగిస్తుంది అనమాట. ఇక ఈ మిల్లీ బగ్స్ లాంటివి ఏమైనా కనిపించినాయి అనుకోండి, తెల్లగా వచ్చేస్తాయి. అవి పాత బ్రష్లు ఏమైనా ఉంటాయి కదండి, వాటితోటి శుభ్రంగా క్లీన్ చేసేసేయాలి. క్లీన్ చేసేసి వాటర్తో శుభ్రంగా కడిగేయాలండి. వీలైతే షాంపూస్ ఉంటాయి కదా, మీరు ఏ కంపెనీదైనా సరే ఆ షాంపూ కొద్దిగా వేసేసండి నీళ్ళల్లో, దాంతో కడిగేయాలి. కడిగేసి అవి ఏమన్నా చేతికి వస్తూ ఉంటే కనుక మనం నలిపేయాలండి, లేదంటే మళ్ళీ అవి ఇబ్బంది పెట్టేస్తాయి. అలాగా వేప నూనె ఉందనుకోండి, కొద్దిగా వేప నూనె ఈ షాంపూతో పాటుగా వేసి మీరు మొక్క అంతా తడిచేలాగా చేసుకోవచ్చు. ఇవి కాకు పెద్దగా గార్డెన్ మెయింటైన్ చేసే వారి దగ్గర ద్రవజీవామృతం, ఘనజీవామృతం, OWDC, వ్యాము, ట్రైకోడర్మా వేడి ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు.
అలాగే ఇంకొన్ని జాగ్రత్తలు ఏంటంటే, చామంతి మొక్కలకి డైరెక్ట్ సన్లైట్ కూడా చాలా చాలా ఇంపార్టెంటు. ఇక వాటరింగ్ కూడా రెగ్యులర్గా చేసేయకూడదండి, మట్టిలో తడి లేనప్పుడే చేసుకోవాలి. బంతికైనా అంతేనండి. అలాగే మొదలు చుట్టూ గుల్ల చేసండి, ఉల్లిపాయ తొక్కలు ఇటువంటివి వేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. కలుపు మొక్కలు కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలండి. అప్పుడే చక్కగా సారం అంతా మొక్కలకి చేరి నిండుగా విరబోస్తాయండి చామంతి మొక్కలు. అందుకని కలుపును కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలన్నమాట.
ఇలాగా బంతి మొక్కలు, చామంతి మొక్కలు సులువుగా మన గార్డెన్లో విరబూసేలాగా చేసుకోవచ్చు. అలాగే మీరు వేరేగా ఇంకా ఏమైనా టిప్స్ పాటిస్తూ ఉంటే కనుక అవి కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేశారనుకోండి, అందరికీ ఉపయోగపడతాయి కదండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.